దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీలో ఎవరైనా మరణ భయాన్ని కలిగి ఉన్నారా? అనారోగ్యం గుండా వెళుతూ ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకుండా ఉండి, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టినా ఎటువంటి ప్రయోజనం లేకుండా బాధపడుతూ ఇబ్బంది పడుతున్న స్థితిలో మీరుంటే ప్రభువారు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మీకు దీర్ఘాయువు ఆయన వల్లనే కలుగుతుంది. మీరు జీవించు సంవత్సరములు అధికములవుతాయని పవిత్రమైన బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తుంది. ఆ రోజు హిజ్కియాకి ప్రవక్త ద్వారా ఒక సమాచారాన్ని ప్రభువారు పంపిస్తారు. దేవుడు నీ ప్రాణాన్ని అడుగుచున్నారు, కాబట్టి నీకున్న సమస్తాన్ని కూడా చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తన ముఖాన్ని త్రిప్పుకుని దేవునికి దుఃఖంతో ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన విన్న దేవుడు అతని మీద జాలిపడి 15 సంవత్సరాల ఆయుష్ని హిజ్కియాకి ఇస్తాడు. ఎందుకు ప్రియ సహోదరులారా? ఎందుకంటే విరిగి నలిగిన హృదయాన్ని ఆయన చూస్తాడు. ఆయన పట్ల ప్రభువారు చేసినటువంటి కార్యముల్ని జ్ఞాపకం చేసుకుని కన్నీటితో హిజ్కియా చేసిన ప్రార్థనని ప్రభువారు అంగీకరించారు. నీ స్థితి కూడా, నీకు ఎలాంటి అనారోగ్యం ఉన్నా సరే, ఎన్ని హాస్పిటల్కి తిరిగినా సరే, నీకు సరైన ప్రయోజనం కనిపించకపోతే ఆయన యొద్దకి నీవు రావాలి. ఆయన్ని వేడుకుంటే, నీ మనవిని ఆయనకి తెలియజేసుకుంటే ఆయన నుంచి నీకు సమాధానం అనేది వస్తుంది. ఏ లోకంలో మనుషులు నిన్ను మోసం చేస్తారు. నీ దగ్గరున్న ధనాన్ని దోచుకోవడానికి నీకు లేనిపోని మాటలు చెప్తూ ఉంటారు, నిన్ను మభ్యపెడుతూ ఉంటారు. అదే నిజమైన ప్రేమని, అదే నిజమైనటువంటి సత్యమని నీవు గ్రహించి నీవు వారికి లొంగి మోసపోవడం జరుగుతుంది. కానీ ప్రభువారు ఇక్కడ నీ మీద ఉన్నటువంటి ప్రేమతో, నీ వల్ల ఆయనకి ఎటువంటి ప్రయోజనం లేకపోయినా కేవలం ప్రేమతో నిన్ను బ్రతికించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నీకున్నటువంటి శ్రమల నుంచి నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉంటాడు. మరి అటువంటి ప్రభువుని నీవు గుర్తిస్తున్నావా? అటువంటి ప్రభువుకి ఇష్టమైనట్టుగా ఆయన ఇష్టానుసారంగా నీవు జీవిస్తూ ఉన్నావా? ఆయన ఆజ్ఞల ప్రకారం నీవు నడుచుకుంటూ ఉన్నావా? ఒక్కసారి గమనించుకో ప్రియ సహోదరుడా, సహోదరి. సమయం కొద్దిగానే ఉంది. సమయాన్ని వృధా చేసుకోనకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన రాకడికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే రెప్పపాటున నీవు మారాలి. ఒక్కసారి తీర్పు వెలువడిన తర్వాత నీవు ఎక్కడుంటావన్నది ఒక్కసారి నిన్ను నువ్వు గమనించుకోవాలి. ఇదంతా కూడా మనకి క్షేమకరమైన కాలం. యుద్ధములు లేక, కరువులు లేక, వరదలు లేక సజీవంగా ఇలా ఉన్నామంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఉచితమైన కృప అది. ఈ ఉచితమైన కృపలోనే, ఈ క్షేమకాలంలోనే మీరందరూ కూడా రక్షించబడి మీ యొక్క తప్పులను తెలుసుకొని మీ పాపానికి క్షమాపణను పొందుకొని మీరు పవిత్రంగా జీవించినట్లయితే దేవుడు మీకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి నిత్య జీవాన్ని మీరు సంపాదించుకొని ఆయన రాజ్యంలో ప్రవేశించేవారుగా మీరందరూ ఉండాలి. ప్రియమైన సహోదరులారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఇంకెంతకాలం రక్షణ తీసుకుంటానని చెప్పి వాయిదాలు వేస్తూ నీ పనుల్ని భారంగా మార్చుకుంటూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తావు? ప్రభువుని తెలుసుకున్న నీవు రక్షణను తీసుకో, పరిశుద్ధంగా జీవించు. ఎందుకంటే ఈ రాత్రికాల సమయంలోనే ప్రభువు యొక్క రాకడ వస్తే నీ పరిస్థితి ఏంటి? ఎత్తబడే గుంపులో నీవు ఉంటావా, లేదా విడువబడే గుంపులో నీవు ఉండాలనుకుంటున్నావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు గమనించుకోండి ప్రియ సహోదరులారా. ఆ రోజు నోవాహు వాడు కూడా తలుపు మూయబడింది. ఎంతోమంది ఆ తలుపు తీస్తే బాగుండును, అందులో మేము ప్రవేశిస్తే బాగుండును అనుకున్నారు. కానీ జలప్రళయానికి అందరూ కూడా లయమైపోయారు. ఇప్పుడున్న పరిస్థితిలో కూడా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును అని. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా రక్షించబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులను మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యని కూడా పరిష్కరించండి. మీ రక్షణ భాగ్యం పొందుకోలేక బాధపడుతున్న వారందరికీ కూడా మీ రక్షణ భాగ్యాన్ని దయచేయండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో నింపండి. వాయిదాలు వేస్తున్నారు, వారికి ఉన్న పనులను బట్టి నాకు ఈ కార్యం జరిగితే నేను తీసుకుంటాను, లేదా నాకు ఈ మేలు చూస్తేనే నేను తీసుకుంటానన్న భ్రమలో ఉన్నారు ప్రభు. ఇహలోక ఆశీర్వాదాల వైపు వెళ్తూ లోకం వైపు వారు చూస్తూ ఉన్నారు. అటువంటి హృదయాన్ని తీసివేయండి ప్రభు. పరలోక సంబంధమైన వాటిని దృష్టి పెట్టులాగిన ఇహలోక పౌరసత్వం వైపు కాకుండా పరలోక పౌరసత్వాన్ని పొందుకొని యుగయుగాలు జీవించే కృపని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఎవరైతే శరీర బలహీనతల చేత బాధపడుతున్నారో, జ్వరంతో ప్రభువా, రకరకాలైనటువంటి వ్యాధులతో బాధపడుతూ కనీసం వైద్యం చేయించుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. అటువంటి వారందరికీ మీ సహాయం దయచేయండి. మీ ఆరోగ్యం అనుగ్రహించండి. మీ శాంతిని, మీ సమాధానాన్ని ప్రసాదించమని, మీ ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి, చిన్ని ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.